కర్నూలు జిల్లా మంత్రాలయ నియోజకవర్గ కోసిగి మండల పరిధిలోని జుమ్మాలన్నే, గౌడగల్, నేలకోసిగి, దిద్ది, వందగల్ గ్రామాలలో టీడీపీ వాల్మీకి నాయకులు ప్రచారం నిర్వహించారు. ముందుగా రాఘవేంద్రారెడ్డికి గ్రామాల ప్రజలు ఘనంగా ఆహ్వానించారు. అనంతరం రోడ్ షోలో మంత్రాలయ నియోజకవర్గ టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి రాఘవేంద్రారెడ్డి మాట్లాడుతూ జగనన్న ప్రభుత్వంలో వైసీపీ నాయకులు మద్యము, ఇసుక, జూదం వంటివి అమ్ముకోవడం చాలా ఎక్కువైందని, మూడుసార్లు ఎమ్మెల్యేగా గెలిచి ఏం అభివృద్ధి చేశారని ఎమ్మెల్యే బాలనాగిరెడ్డిపై టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి సెటైర్ వేశారు. ఇలాంటి వారి కోసమే మే పదమూడున జరిగే సంత మార్కెట్లో అమ్మకం తప్పదని, సైకో జగన్కు తగిన గుణపాఠం చెబుతామని మంత్రాలయ నియోజకవర్గ టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి వాల్మీకి రాఘవేంద్రారెడ్డి అన్నారు. తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు ప్రవేశ సూపర్ సిక్స్ పథకాలను ప్రజలకు తెలియజేసి ఎంపీ అభ్యర్థి పంచలింగాల నాగరాజుకి మరియు టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి వాల్మీకి రాఘవేంద్రారెడ్డికి సైకిల్ గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని వారన్నారు. ఈ కార్యక్రమంలో ముత్తిరెడ్డి, రామరెడ్డి, రామకృష్ణ, నర్సారెడ్డి, జ్ఞానేష్, బీజేపీ నాయకులు మల్లారెడ్డి, జనసేన నాయకులు అనుమేష్, గోవింద్, మహదేవ, రాజు, నరసింహులు, టీడీపీ వాల్మీకి నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
పనిచేశాం మేము.
ఇదే కౌతాళం మండలంలో కోట్లు కోట్లు ఇసుక సంపాదించుకుంటున్నావు నీవు. కౌతాళం మండలంలో ఏ గ్రామంకైనా నీళ్ళు ఇచ్చావా? లేదు. సాగునీరు ఇచ్చావా? లేదు. లిఫ్ట్ ఇరిగేషన్ అంటావా? లేదు. ఎక్కడ ఏమి చేయలే. ఆ ఇసుక మాత్రం ఈ చెత్త వైసీపీ, ఈ చెత్త ఎమ్మెల్యే ఎవ్వరికి ఏం పని చేయలే. ఏ గ్రామంలో చూసినా తాగునీటి సమస్య. పదహైదు సంవత్సరాలు నీకు అవకాశం ఇచ్చారు, ఎక్కడైనా తాగునీటి సమస్య తీర్చావా?
మనకు వాల్మీకి టికెట్ కేటాయించాలంటే ఆయన మనకు దేవుడని ఈ సభాముఖంగా చెప్పగలుగుతున్నాను. ఈరోజు మన చంద్రబాబు నాయుడు గారు రెండు వేల తొమ్మిది.